Bigg Boss లో కెప్టెన్ ఎంపిక ప్రక్రియ కొన్ని వారాలుగా జరుగుతూ వస్తున్న సంగతి తెలిసిందే. గత వారం బిగ్ బాస్ హౌస్ కి kaushal కెప్టెన్ కాగా ఈ వారం కెప్టెన్ కోసం మహిళలను పోటీదారులుగా ఎంపిక చేయాలన్నారు bigg boss. కొన్ని వారాల క్రితం సీక్రెట్ టాస్క్ లో గెలుపొందిన గీతా మాధురిని ఓ పోటీదారునిగా ఎంపిక చేసిన bigg boss మరో పోటీదారుని ఇంటి సభ్యులే ఎంపిక చేయాలని అన్నారు. అయితే ఎంపిక చేయాల్సిన మహిళలు ఇప్పటి వరకు కెప్టెన్ గా పోటీ చేసి ఉండకూడదని చెప్పారు bigg boss. ఇప్పటి వరకు ఇంట్లో కెప్టెన్ గా పోటీ చేయనున్నది నందిని, దీప్తి సునైన కావడంతో వీరిద్దరిలో దీప్తి సునైనను కెప్టెన్ పోటీదారునిగా ఎంపిక చేసేందుకు ఆసక్తి కనబరిచారు bigg boss ఇంటి సభ్యులు. బిగ్ బాస్ హౌస్ కెప్టెన్ గా ఉండేందుకు ఓ టాస్క్ ఇచ్చారు. కెప్టెన్ పోటీదారులు సంస్కారవంతులుగా వ్యవహరించాలని అన్నారు. టాస్క్ లో భాగంగా పోటీదారులు ఇంట్లో కొత్త సంస్కారాలు తెచ్చి ఇంటి పద్ధతులు మార్చవలసి ఉంటుంది. వ్యక్తిగత అలవాట్లతో పాటు వారి విధి విధానాలు, ఆహారం తినే సమయంలో మార్పులు, గ్రూప్ యాక్టివిటీస్ చేసే సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాల్లో చేయాలనుకున్న మార్పులు. అయితే పోటీదారులిద్దరూ ఇందుకు ఓ నినాదాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. కెప్టెన్ పోటీదారుగా ఉన్న ఇద్దరు వారి ఆలోచనలు ఇంటి సభ్యులకు చెప్పేటప్పుడు నిజాయితీగా నిక్కచ్చిగా వ్యవహరించాల్సి ఉంటుంది. కెప్టెన్ పోటీదారులు అంటే ఇంటికి లీడర్స్ కాబట్టి వారు ఎవరిని బ్రతిమలాడాల్సిన పని లేదు. ఇక ఇంటి సభ్యులు వారికి నచ్చిన పోటీదారుడికి మద్దతు తెలపొచ్చు. ఇక టాస్క్ ప్రారంభం కాగానే గీతా మాధురి, దీప్తి సునైన తమ ప్రచారం మొదలు పెట్టేశారు. తాము కెప్టెన్ అయితే ఇంట్లో ఎలాంటి మార్పులు చేస్తారో వివరించారు. నీలో ఉన్న మరక చెరుపు తీసుకురా మార్పు అనే నినాదంతో దీప్తి సునైన ముందుకు వెళ్ళింది. మొత్తం ఇంట్లో ఉన్న 13 ఓట్లలో 11 ఓట్లు గీతా మాధురికి రావడంతో ఈ వారం కెప్టెన్గా గీతా మాధురి ఎంపికైంది. వెంటనే bigg boss కెప్టెన్సీ బాధ్యతలు తీసుకోమని ఆమెకి ఆదేశించారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.